అంటే అవినీతి వాళ్ళు నేరుగా ఏ ఎమ్మెల్యే చేయటానికి లేదు కదా. ఇప్పుడు ఏ ఎమ్మెల్యేకి అవినీతి అనేటువంటి ఒక ఒక డిపార్ట్మెంట్ లేదు, ఒక చట్టం లేదు, లేకపోతే అదేమి వనర్స్ తీసుకుంటానికి ఏమి ఉండదు. ఎవరైనా వ్యాపార సంస్థలు వాళ్ళకి వాళ్ళకి ఏదైనా పర్సనల్ ప్రాబ్లమ్స్, పర్సనల్ విషయాలు ఉండి వాళ్ళకి వాళ్ళకి ఓఎంఈడికి ఏదైనా ఎవరికైనా అవసరాలు ఉండి పార్టీగా ఏదైనా చేయాలనుకుంటే చేయగలుగుతారు తప్పి కార్పొరేటర్ స్థాయిలోనో లేకపోతే చిన్న కింద అధికారుల స్థాయిలోనో ఎవరైతే టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఉంటారో వాళ్ళు ఏదన్నా కొద్దిగా లేదా సచివాలయ పరిధిలో ఉన్న వాళ్ళు ఏదన్నా అక్కడికి వెళ్ళి ఆ ప్లాన్ లేకుండా కడుతున్నారు ఆపండి అని అంటారు. ఆ క్రమంలో వాళ్ళు ఏదో మాట్లాడతారు. ఆ లెవెల్లో ఏదైనా జరిగితే వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు ఏదన్నా వాళ్ళు ఏదో అడగటం, చేయటం, చెందటం జరగాలి. కానీ
ఓకే, ఏలూరు విషయానికి వస్తే ఎలా ఉంది తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది? మీకు ఏదన్నా కొన్ని కొన్ని విషయాల్లో మిమ్మల్ని సంప్రదించడం కానీ పార్టీ పరంగా కానీ లేకపోతే ఇంక ఇతరత్ర ఎలా ఉంది మీకు?
అంటే ఏలూరు విషయం కానీ ఎక్కడైనా కానీ జనరల్గా ఎమ్మెల్యేలు మా ఎమ్మెల్యేలు పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న చోట వాళ్ళు అట్లా కలుపుకొని చేస్తున్నారు. ఇక్కడ ఈ ఎమ్మెల్యే కూడా ఏదైనా విషయాలు ఉన్నప్పుడు మమ్మల్ని కలుపుకొని చేస్తున్నారు. ఇక ఏంటంటే ప్రజలకి అందుబాటులో అంతిమంగా ఏంటంటే ప్రజలకు అందుబాటులో శాసనసభ్యులు ఉంటున్నారు. తెల్లారు లేస్తే పొద్దున్నే పొద్దున్న ఇంటికి వెళ్తే ఇంటి దగ్గర కలుస్తున్నారు, ఆఫీస్కి వెళ్తే ఆఫీస్కి వెళ్తున్నారు, ఎవరైనా పిలిస్తే అక్కడికి వెళ్తా ఉన్నారు, ఏదైనా సమస్య చెప్తే తింటా ఉన్నాడు. అదే రకంగా ఈ రోడ్లు కానీ మౌలిక వసతుల విషయంలో ఇటు కార్పొరేషన్ నిధులు ఇటు కోఆర్డినేషన్ చేసుకొని, లేదా ఫిఫ్టీన్ ఫైనాన్స్ వచ్చినటువంటి నిధులు కోఆర్డినేషన్ చేసుకొని మరి రోడ్లు ఒక నిర్మాణం చేయటం కానీ ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో, సంవత్సరం నెల కాలంలో పబ్లిక్ ముందు కావాల్సిన పబ్లిక్ తన అవసరాలు చెప్పుకుంటాకు వచ్చినప్పుడు వినేవాడు కావాలి. అది ప్రధానంగా శాసనసభ్యులు రాధాకృష్ణ గారు చేస్తున్నారు. దాంట్లో దాంట్లో ఏ సందేహం లేదు. ఇక పరస్పరం అంటే పార్టీలు అంటే వ్యక్తిగతంగా ఏమి ఉండవు. పార్టీ అఫీషియల్గా ఏదో వస్తే దాంట్లో అందరం భాగస్వాములుగా చేస్తున్నాం. ఆ క్రమంలో వారి పార్టీని వారు డెవలప్ చేసుకుంటారు, మా పార్టీని మేము డెవలప్ చేసుకుంటాం.
అయితే అవినీతి విషయంలోని గత ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి అయితే గత ఎమ్మెల్యేకి ఇప్పుడు ఎమ్మెల్యేకి ఏదైనా తేడా కనబడుతుందా?
అంటే అవినీతి వాళ్ళు నేరుగా ఏ ఎమ్మెల్యే చేయటానికి లేదు కదా. ఇప్పుడు ఏ ఎమ్మెల్యేకి అవినీతి అనేటువంటి ఒక ఒక డిపార్ట్మెంట్ లేదు, ఒక చట్టం లేదు, లేకపోతే అదేమి వనర్స్ తీసుకుంటానికి ఏమి ఉండదు. అవినీతి అనేది అది ఎవరికి గత ఎమ్మెల్యే కావచ్చు, ఇప్పుడు ఎమ్మెల్యే కావచ్చు, అంతకుముందు ఉన్న ఎమ్మెల్యే కావచ్చు, వాళ్ళు ఎవరైనా ఇష్టపడి ఇచ్చుకొని ఏదైనా వాళ్ళు వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి పనులు చేయించుకొని ఎవరైనా డబ్బులు ఇస్తే ఇవ్వాలి తప్పించి అవినీతిగా ఎమ్మెల్యే దగ్గర ఏ పెన్ను పవర్ ఉండదు, ఏమి డబ్బులు డ్రా చేయడానికి ఏమి ఉండదు. ఎవరైనా వ్యాపార సంస్థలు వాళ్ళకి వాళ్ళకి ఏదైనా పర్సనల్ ప్రాబ్లమ్స్, పర్సనల్ విషయాలు ఉండి వాళ్ళకి వాళ్ళకి ఓఎంఈడికి ఏదైనా ఎవరికైనా అవసరాలు ఉండి పార్టీగా ఏదైనా చేయాలనుకుంటే చేయగలుగుతారు తప్పించి అవినీతి అనేటువంటి డిపార్ట్మెంట్ లేదు కదా.
చలో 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 చలో. జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
G V Mall, shop and celebrate, Vijay Vihar Centre, R R Peta, Eluru.
అయితే కొద్దిగా అవినీతి ఎక్కువగా ఉందని చెప్పి కొద్దిగా వార్తలు వినపడుతున్నాయి, అది మీ దృష్టికి వచ్చిందా?
మా రిస్క్ ఏం రాలేదు. ఇచ్చినోడు చెప్పాలి, మమ్మల్ని పలానా రెడ్డి అప్పలనాయుడు ఇంత మమ్మల్ని డిమాండ్ చేశాడు, మళ్ళీ రాధాకృష్ణ గారు ఇంత డిమాండ్ చేశాడు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు అని ఇచ్చినోడు చెప్పాలి.
అంతేగాని ఎవరు బయటపడరంట కదా.
బయటపడ అప్పుడు బయటపడతాను కాదు కానీ దాంట్లో దాన్ని మనం ఎవరికి చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు అవినీతి అనేది ఎక్కడ జరిగిందని పర్టికులర్ ఉండాలి కదా, ఏదైనా ఉంటే దాంట్లో మనం మాట్లాడతాం అనుకుంటా.
అయితే మున్సిపాలిటీ విషయం, అదే కార్పొరేషన్ విషయానికి వస్తే, కార్పొరేషన్లో ఎవరన్నా బిల్డింగ్ కడితే వెళ్ళి వాళ్ళని డిమాండ్ చేసి డబ్బులు వసూలు చేస్తామని చెప్పేసి భయంకరమైన ప్రచారం జరుగుతుంది బయట. అది ఏమన్నా మీ దృష్టికి వచ్చిందా?
అంటే దాని మీద ఇప్పుడు గతం నుంచి కార్పొరేటర్ స్థాయిలోనో లేకపోతే చిన్న కింద అధికారుల స్థాయిలోనో ఎవరైతే టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఉంటారో వాళ్ళు ఏదన్నా కొద్దిగా లేదా సచివాలయ పరిధిలో ఉన్న వాళ్ళు ఏదన్నా అక్కడికి వెళ్ళి ఆ ప్లాన్ లేకుండా కడుతున్నారు ఆపండి అని అంటారు. ఆ క్రమంలో వాళ్ళు ఏదో మాట్లాడతారు. ఆ లెవెల్లో ఏదైనా జరిగితే వెయ్యి రెండు వేలు ఐదు వేలు ఏదన్నా వాళ్ళు ఏదో అడగటం చేయటం చెందటం జరగాలి. కానీ ఇప్పుడు ఎమ్మెల్యే స్థాయిలో జరిగే కావు అవి. అది ఏదైనా జరుగుతుందంటే అది వాళ్ళ మధ్యలో ఉండాలి తప్పించి అది మనం బయటకు వచ్చే కావు.
అంటే రెండు వేలు మూడు వేలు అవినీతి అని ఎవరు మేము అనలేము, మీరు అనలేము. కానీ ఏదైనా బిల్డింగ్ కడుతుంటే ఐదు లక్షల దరిదాపులు ఐదు లక్షల నుంచి సెకండ్ ఫ్లోర్ అయితే పది లక్షల రూపాయలు డిమాండ్ చేసి వసూలు చేస్తారు. లేకపోతే మీ దగ్గర ఈ అనుమతులు లేవని చెప్పేసి వాళ్ళు హెరాస్మెంట్ చేస్తారని చెప్పేసి ప్రజల నుంచి భయంకరమైన కంప్లైంట్స్ వస్తాయి.
ఏ లేదు లేదు మా దృష్టికి అట్లాంటివి రాలేదు,
అవి మీ దృష్టికి వచ్చినాయా? మీ దృష్టికి
రాలేదు రాలేదు అట్లా
అటువంటి ఏం జరుగుతున్నాయి అంటారా, జరగట్లేదు అంటారా?
జరగలేదు అనుకుంటున్నాం మేము. ఎందుకంటే రాలేదంటే జరగలేదు అనే కదా. ఇప్పుడు ఎవరో ఒకరు చెప్తారు కదా, మేము ఇలాగ ఇచ్చాం లేదా మమ్మల్ని ఇలా డిమాండ్ చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అని చెప్తారు కదా.
అంటే మీ కూటమిలో ఉన్నారు కాబట్టి మేము బయట చెప్పకూడదని చెప్పి మీరు చెప్పట్లేదా? ఇదివరకు అయితే చాలా కరాఖండిగా మాట్లాడే రెడ్డి అప్పలనాయుడు గారు అంటే ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి, తప్పును తప్పు అని ఖండించే వ్యక్తి.
అట్లాగేం కాదు, అట్లాగా అట్లాగా ఆహా అట్లా కాదంటే మా దగ్గరికి వస్తే నేను నిర్భయంగా చెప్తాను, ఆ మనిషి తరఫున మేము మేమే పోట్లాడతాం. ఎవరైనా మాకు ఇలా అన్యాయం జరుగుతుంది, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఇది ఇది పరిస్థితి, మాకు లీగల్గా అంతా బాగుంది మమ్మల్ని కానీ ఇలా ఇబ్బంది పెడుతున్నారు నా దగ్గరికి ఎవరైనా వస్తే నేను వాళ్ళ తరఫున మాట్లాడతాను. వాళ్ళ తరఫున అవసరమైతే ఎమ్మెల్యే గారిని నేను అడుగుతాం, నిలబెడతాం, దాంట్లో ఏం క్వశ్చన్ లేదు.
ప్రస్తుతం అయితే ఏలూరులో పరిస్థితి పరిపాలన పర బాగుందని మీరు?
బాగానే ఉంది. అంటే నేను అనేది ఒక చక్కటి రిలేషన్ అనేది నడుస్తుంది పబ్లిక్కి ఎమ్మెల్యే గారికి. ఏదైనా చిన్న చితక ఆర్థిక సహాయాలు, చిన్న చిన్న హెల్పింగ్స్ అట్లా చేసుకుంటూ వెళ్తున్నారు. పొద్దున్నే ముందు ఏంటంటే మేము ఆరు గంటలకు వెళ్ళినా ఇంటి దగ్గర కూర్చో వచ్చి మాట్లాడే పరిస్థితి. వాళ్ళు ఏదైనా చిన్న కూలీ నాలీ చేసుకునేటువంటి వాళ్ళు వాళ్ళ పన్నుకి వెళ్ళిపోవటానికి ముందుగా ఈయనకు వచ్చి కనబడి సమస్య తెలియజేసుకొని వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. అట్లా పది గంటల నుంచి ఆఫీస్లో ఉంటున్నారు. నిత్యం ప్రజల్లో ఉంటున్నారు. ప్రజల్లో సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళు చెప్తారు, అయినటువంటి పనులు చేస్తూ ఉన్నారు. అంతవరకు ఇబ్బంది ఏం లేదు.
Thank you.
Okay, thank you. అంటే అవినీతి వాళ్ళు నేరుగా ఏ ఎమ్మెల్యే చేయటానికి లేదు కదా. ఇప్పుడు ఏ ఎమ్మెల్యేకి అవినీతి అనేటువంటి ఒక ఒక డిపార్ట్మెంట్ లేదు, ఒక చట్టం లేదు, లేకపోతే అదేమి వనర్స్ తీసుకుంటానికి ఏమి ఉండదు. ఎవరైనా వ్యాపార సంస్థలు వాళ్ళకి వాళ్ళకి ఏదైనా పర్సనల్ ప్రాబ్లమ్స్, పర్సనల్ విషయాలు ఉండి వాళ్ళకి వాళ్ళకి ఓఎంఈడికి ఏదైనా ఎవరికైనా అవసరాలకు ఉండి పార్టీగా ఏదైనా చేయాలనుకుంటే చేయగలుగుతారు తప్పి కార్పొరేటర్ స్థాయిలోనో లేకపోతే చిన్న కింద అధికారుల స్థాయిలోనో ఎవరైతే టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఉంటారో వాళ్ళు ఏదన్నా కొద్దిగా లేదా సచివాలయ పరిధిలో ఉన్న వాళ్ళు ఏదన్నా అక్కడికి వెళ్ళి ఆ ప్లాన్ లేకుండా కడుతున్నారు ఆపండి అని అంటారు. ఆ క్రమంలో వాళ్ళు ఏదో మాట్లాడతారు. ఆ లెవెల్లో ఏదన్నా జరిగితే వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు ఏదన్నా వాళ్ళు ఏదో అడగటం, చేయటం, చెందటం జరగాలి. కానీ.